క్రిస్మస్ రోజు చాలా వరకు సందేశాలు ఎలా ఉంటాయనంటే, యేసుక్రీస్తు జన్మించాడు అని చెప్తూ ఆ తూర్పు దేశపు జ్ఞానుల గురించి, గొర్రెల కాపర్ల గురించి, ఆ తర్వాత హేరోదు రాజు గురించి, ఆ తర్వాత వాళ్ళు బెత్లెహేంలో యేసుక్రీస్తుని పశువుల పాకలో పరుండబెట్టడం గురించి, ఇలా రకరకాల అంశాలు మాట్లాడుతూ ఉంటారు. మరియకు గాబ్రియలు దూత ప్రత్యక్షం అవ్వడము, తర్వాత జకర్యాకు ముందుగానే ప్రభుదూత యేసుక్రీస్తు గురించి పుట్టుక గురించి తెలియజేయడము, యోహాను పుడతాడు అని చెప్పి యోహాను మార్గాన్ని సిద్ధపరుస్తాడని, ఇలా అనేక సందర్భాలని యేసుక్రీస్తు యొక్క పుట్టుక సందర్భంలో జరిగినటువంటి అనేక సందర్భాలన్నీ ప్రస్తావిస్తూ ప్రసంగాలు చేస్తూ ఉంటారు. మంచిదే. అయితే యేసుక్రీస్తు జన్మించాడు అని చెప్తూ ఉన్నప్పుడు ఆయన ఎందుకొరకు జన్మించాడు అనేది ఖచ్చితంగా చెప్పాలి. ఒకవేళ అలా చెప్పకుండా ముగిస్తే అసలు అది క్రిస్మస్ సందేశమే కాదు, అసలు ఆ క్రిస్మస్కి అసలు అర్థమే ఉండదు. యేసుక్రీస్తు పుట్టాడు, యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చాడు అని మనం చెప్తున్నప్పుడు ఖచ్చితంగా ఆయన ఎందుకొరకు జన్మించాడు అనేటువంటిది కూడా ఖచ్చితంగా చెప్పాలి. అలా చెప్పి మనం క్రిస్మస్ సందేశాన్ని ముగించాలి. మనం ఒకసారి బైబిల్లో గమనించినట్లయితే ప్రభుదూత యోసేపుకు ప్రత్యక్షమైనప్పుడు ఏం మాట్లాడతాడో ఒకసారి చూడండి. మత్తయి రాసినటువంటి సువార్త మొదటి అధ్యాయము ఇరవై ఒకటో వచనం. ఆమె యొక్క కుమారుణ్ణి కనును, తన ప్రజలని వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనుక గనుక ఆయనకు యేసు అను పేరు పెట్టుదువు అనెను. ఇక్కడ ప్రభుదూత యోసేపుతో ఏమంటున్నాడు అని అంటే, ఆమె యొక్క కుమారుణ్ణి కనును, ఒక కుమారుణ్ణి కంటుందామె. అయితే ఆ కుమారునికి ఏమని పేరు పెడతారు? యేసు అను పేరు పెడతారు. ఆయన తన ప్రజల్ని ఏం చేస్తాడంటే వారి పాపముల నుండి రక్షిస్తాడు. అంటే యేసు పుట్టుక గురించి మాట్లాడుతూనే ఆయన ఎందుకొరకు జన్మిస్తున్నాడో కూడా వెంటనే ప్రభుదూత చెప్పడము మనము చూడొచ్చు. ఆయన ఈ లోకానికి పాపముల నుండి మానవులను రక్షించడానికి వస్తూ ఉన్నాడు. ఈ లోకంలో మానవుల యొక్క పాపములను తీసివేసి వారిని పరలోకానికి వారసులుగా చేయడానికి ఆయన ఈ లోకానికి వస్తున్నాడని చెప్పి మాట్లాడడం అంటే ప్రభుదూత ఆ విషయాలని తెలియజేయడం అనేటువంటిది మనము చూడొచ్చు. కేవలం యోసేపుకు మాత్రమే కాదు, మరియకు కూడా గాబ్రియలు దూత ప్రత్యక్షమై ఏం చెప్తాడో చూడండి ఒకసారి. లూకా రాసినటువంటి సువార్త మొదటి అధ్యాయము ముప్పై వచనం. దూత, మరియా భయపడకుము, దేవుని వలన నీవు కృప పొందితివి, ఇదిగో నీవు గర్భము ధరించి కుమారుని కని ఆయనకు యేసు అను పేరు పెట్టుదువు. కుమారుని కంటావు, ఆయనకేమని పేరు పెడతా ఏమని ఏమని పేరు పెడతాదంట? యేసు అని. యేసు అంటే అర్థం ఏంటి? రక్షకుడు. అంటే ఆయన రక్షించడానికి ఈ లోకంలో జన్మిస్తూ ఉన్నాడు. ఎవరిని రక్షించడానికి? మానవులని. దేని నుంచి రక్షించడానికి? పాపముల నుండి రక్షించడానికి ఆయన ఈ లోకంలో జన్మిస్తున్నాడని చెప్పి ఆ పేరు పెట్టడంలోనే ఆయన ఎందుకొరకు జన్మిస్తున్నాడో గాబ్రియలు దూత తెలియజేస్తూ ఉన్నాడు.
ఇలా యేసుక్రీస్తు పుట్టినటువంటి సందర్భాలలో ఆయన ఎందుకు పుడుతున్నాడో తెలియజేయడం మనం బైబిల్లో చూడొచ్చు. లూకా రాసినటువంటి సువార్తలో జకర్యాతో కూడా ప్ర జకరియా కూడా పరిశుద్ధాత్మ ద్వారా ఏం పలుకుతాడంటే ఒకసారి చూడండి, అరవై ఎనిమిదో వచనం, మొదటి అధ్యాయం అరవై ఎనిమిదో వచనం. ప్రభువైన ఇజ్రాయిల్ దేవుడు స్తుతింపబడును గాక, ఆయన తన ప్రజలకు దర్శనమిచ్చి వారికి విమోచన కలగా చేసెను. ఈ యొక్క అధ్యాయంలో అరవై ఎనిమిదో వచనం నుంచి మీరు డెబ్బై తొమ్మిది వచనాల వరకు మీరు చూసినట్లయితే అక్కడ రక్షణ గురించి, పాప క్షమాపణ గురించి, విమోచన గురించి జకరియా మాట్లాడడము మనము చూడొచ్చు. అంటే జకరియా కూడా యేసుక్రీస్తు ఎందుకు పుడతాడు అనేటువంటి విషయాలనే మాట్లాడుతూ ఉన్నాడు. ఇలా ప్రతి సందర్భంలో కూడా ఆయన ఎందుకొరకు జన్మిస్తున్నాడు అనేటువంటిది మనకు చెప్పడము బైబిల్లో మనము చూడొచ్చు. కనుక యేసుక్రీస్తు ఎందుకొరకు జన్మిస్తున్నాడు అనేటువంటిది చెప్పకుండా ముగిస్తే అసలు ఆ సందేశానికి అర్థము ఉండదు. ఈ విషయాన్ని మనం ఖచ్చితంగా గమనించాలి. ఆయన పాపులను రక్షించడానికి ఈ లోకానికి వచ్చాడు. ప్రభుదూత యోసేపుతో అన్నట్టుగా తన ప్రజలని వారి పాపంలో నుండి రక్షించును అన్నట్లుగానే ఆ పౌలు భక్తుడు కూడా తిమోతితో రాస్తూ అంటాడు ఏంటనంటే, పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చెను. ఆయన పాపులను రక్షించడానికి వచ్చాడు. ఎలా రక్షించడానికి? తన ప్రాణం పెట్టి రక్షించడానికి వచ్చాడు. ఈ మాట స్వయాన యేసుక్రీస్తు అంటాడు, నేను ప్రాణం పెట్టడానికి ఈ లోకానికి వచ్చాను అంటాడు. చదవండి ఒకసారి మార్కు రాసినటువంటి సువార్త పదో అధ్యాయము నలభై ఐదో వచనం. మార్కు రాసినటువంటి సువార్త పదో అధ్యాయము నలభై ఐదో వచనం.
మనుష్య కుమారుడు పరిచారము చేయించుకొనుటకు రాలేదు,
మనుష్య కుమారుడు పరిచారం చేయించుకొనుటకు రాలేదు, కానీ
కానీ పరిచారం చేయుటకును
ప్ర పరిచారం చేయుటకును అనేకులకును
అనేకులకును ప్రతిగా విమోచన క్రయధనముగా
ప్రతిగా విమోచన క్రయధనముగా
తన ప్రాణము ఇచ్చుటకును వచ్చెననెను.
తన ప్రాణం ఇచ్చుటకును వచ్చెననెను. ఏం చెప్తున్నాడు యేసుక్రీస్తు ప్రభుల వారు? తన ప్రాణం ఇచ్చుటకు. ఎందుకొరకు ప్రాణం ఇచ్చుట కొరకు? విమోచన క్రయధనముగా, అంటే మానవులని పాపంలో నుండి విడిపించడానికి, వారిని విమోచించడానికి క్రయధనముగా, అంటే తన ప్రాణమును పెట్టడానికి ఆయన ఈ లోకానికి వచ్చాడని ఆయన్ని తెలియజేయడము మనకు బైబిల్లో స్పష్టంగా కనబడుతుంది. ఇంకో చోట కూడా అంటాడు, గొర్రెలకు నేను మంచి కాపరిని, ఆయన ప్రాణం పెట్టు, నేను నా అంతటకు నేనే ప్రాణము పెట్టుచున్నాను అని అంటాడు. ఇలా యేసుక్రీస్తు ప్రభుల వారు మనల్ని విమోచించడానికి, మన కొరకు ప్రాణం పెట్టడానికి ఆయన ఈ లోకానికి వచ్చాడు. ఎలా ప్రాణం పెట్టాడంటే ఆయన రక్తాన్ని చిందించి ఆయన రక్తము ద్వారా మనకు విమోచన కలగజేశాడు. ఈ మాట ఎఫెసీ పత్రిక మొదటి అధ్యాయం ఏడవ వచనంలో ఉంటుంది. ఎలా విమోచించాడు మనల్ని ప్రభువు? ఆయన రక్తము ద్వారా మన పాప శాపములన్నింటిని తొలగించి మనల్ని విమోచించాడు. చదవండి ఒకసారి ఎఫెసీలకు రాసినటువంటి పత్రిక మొదటి అధ్యాయము ఏడవ వచనం. ఆయన రక్తము వలన మనకు విమోచనము అనగా మన అపరాధములకు క్షమాపణ మనకు కలిగి ఉన్నది. ఎలా విమోచిస్తున్నాడు? ఆయన రక్తం ద్వారా మనల్ని విమోచిస్తున్నాడు. ఈ విషయాలన్నీ ఖచ్చితంగా చెప్పాలి.
క్రిస్మస్ సందేశం మొదలు పెట్టాము అని అంటే ఆయన జన్మించాడని చెప్తూనే ఆయన ఎందుకొరకు జన్మించాడని చెప్తూ ఆయన మరణ పునరుత్థానాల గురించి ప్రస్తావించాలి. యేసుక్రీస్తు యొక్క మరణ పునరుత్థానం గురించి చెప్పకుండా, ఆయన శిలువ త్యాగం గురించి చెప్పకుండా, ఆయన మన కొరకు అనుభవించిన శిక్ష గురించి చెప్పకుండా ముగిస్తే అసలు అది క్రిస్మస్ సందేశం కానే కాదు, అసలు దానికి అర్థమే ఉండదు. కనుక యేసుక్రీస్తు జన్మించాడు అని మాట్లాడుతూ ఉన్నప్పుడు ఆయన మరణం గురించి, ఆయన పునరుత్థానం గురించి, ఆయన సిలువలో మన కొరకు భరించినటువంటి శిక్ష గురించి ఖచ్చితంగా మాట్లాడాలి. అప్పుడే దానికి ఒక అర్థము ఉంటుంది. ఈ విషయాల్ని మనము జ్ఞాపకము ఉంచుకోవాలి. ముఖ్యంగా ఎవరైతే ఆ రోజు వాక్యం చెప్తారో వారు ఖచ్చితంగా ఖచ్చితంగా ఆయన యొక్క శిలువ మరణ పునరుత్థాన విలువ, ఆయన రక్తము విలువ ఖచ్చితంగా ఖచ్చితంగా తెలియజేయాలి. రక్షణ వాక్కును వినిపించాలి. రక్షణ సువార్తను ఆ రోజు అనేకులకు తెలియజేయాలి. ఎందుకంటే ఆయన రక్షణ అనుగ్రహించడానికే ఈ లోకానికి వచ్చాడు కనుక. కనుక ఈ విషయాన్ని ప్రాముఖ్యంగా మనము గుర్తుంచుకోవాలి.